నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్ నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రజెంట్ మా ఛానల్లో ఆషాడం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఎవరైనా సరే మా ఛానల్లో అబౌవ్ థౌజండ్ రూపీస్ పెట్టి పర్చేస్ చేస్తారో వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్గా ఆడవారికి బ్లాక్ బీడ్స్ అనేది ప్రజెంట్ చేయటం జరుగుతుందండి. అబౌవ్ థౌజండ్ రూపీస్ పెట్టి పర్చేస్ చేస్తారు, బ్లాక్ బీడ్స్ అనేది రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటం జరుగుతుంది. అది కంపెనీతో ఎలాంటి డీలర్స్ లేవండి. నేను నా ఛానల్లో కస్టమర్స్కి ఇవ్వాలని చెప్పి రిటర్న్ గిఫ్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అది మీకు సపరేట్ కొరియర్ వస్తుంది. ఈ శారీ చూడండి, వైట్ కలర్ శారీ ఫ్లోరల్ డిజైన్తో సూపర్గా ఉంటుందండి. ఇంకా దీని కామ్ ఇంకా దీని ప్యాటర్న్ వచ్చేసి pure organza silk saree, exclusive pointed all over floral style embroidered elegant blouse. Blouse కూడా సూపర్ ఉంటుందండి. ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి, వైట్ కలర్, బ్లూ కలర్. పైన కింద బార్డర్స్కే ఫ్లవర్స్ ఇచ్చాడు. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. కింద టాజల్స్ ఇస్తాడంటే టాజల్స్ అంటే ముళ్ళు ఇస్తాడండి. శారీ అయితే సూపర్గా ఉంటుంది. ఆర్డర్ బుక్ చేసినాక వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వస్తుంది పక్కాగా. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. మా ఛానల్లో ఆడవారి కోసం రిటర్న్ గిఫ్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ అదేంటండి, ఇంకా ఆషాఢ మాసమే కదా, ఇంకా శ్రావణ మాసం అంటారు ఏంటండి అంటారా? ఇదంతా ఆన్లైన్ బిజినెస్ కదండి. నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసి మీకు అది కస్టమర్స్కి రీచ్ అయ్యి ఆర్డర్ సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకున్నాక one week or ten days పడుతుంది పక్కాగా. మళ్ళీ మీరు దానికి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవడం ఇంత లాంగ్ ప్రాసెస్ ఉంది కాబట్టి నేను ఆషాఢ మాసంలోనే శ్రావణ మాసం అనే ఆఫర్స్ రన్ చేయటం జరుగుతుంది. చూసారా, ఈ వైట్ కలర్ శారీ ఫ్లోరల్ డిజైన్తో పైన కింద ఇచ్చాడండి డిజైన్స్. ఓన్లీ బార్డర్స్కి ఇచ్చాడు. శారీ మొత్తం ప్లెయిన్ శారీ ఇచ్చాడు. పార్టీ వేర్ శారీ అండి. నార్మల్గా అయినా కట్టుకోవచ్చు, ఫెస్టివల్స్కి అయినా కట్టుకోవచ్చు. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. కలర్స్ అయితే టూ కలర్సే ఉన్నాయి, white colour, blue colour. Please like, share and subscribe this channel.